నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఈ వారం పాలిచ్చే గేదెలు ధరలు అనేవి ఎంత అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైతుల దగ్గర అయితే రేట్లు ఎంతెంత నడుస్తున్నాయి ఈ వారం అనేది పెబ్బేరు మార్కెట్లో. ఇలాగ కొనేటోళ్ళు అయితే ఇలాగ మిల్కింగ్ అయితే చెక్ చేసుకుంటారు గేదెల దగ్గర, పాలు అనేటివి ఎన్ని ఇస్తాయి అనేది. వ్యాపారస్తులు చెప్పినట్లు వాళ్ళు అమ్మడానికి ఎన్ని లీటర్లు ఇస్తాయి అన్ని లీటర్లు ఇస్తాయని చెప్తారు. కానీ క్లారిటీగా అయితే ఇచ్చేటంత అయితే ఇవ్వవు, వాళ్ళు చెప్పినంత పాలు అయితే ఇవ్వవు కొన్ని కొన్ని గేదెలు. అందుకే ఫస్ట్ మిల్కింగ్ చెక్ చేసుకోవాలి. మిల్కింగ్ చెక్ చేసుకొని తీసుకో గేదెలు తీసుకునేటప్పుడు ఫస్ట్ నిప్పల్స్ అనేటివి చెక్ చేసుకోవాలి. అన్ని నిప్పల్స్లో కరెక్ట్ మిల్కింగ్ వస్తున్నాయా లేదా అనేది. మార్కెట్లో ఎవరు మీవేనా? ఏం చెప్తున్నారు రేటు?
అది లక్ష పది చెప్పిన.
అది లక్ష పదివేలు ఫ్రెండ్స్. అది వచ్చేసి లక్ష పదివేలతో అయితే రేట్ చెప్తుంది. ఇది ఎన్ని ఈతలనా?
రెండు తలపలు
రెండు ఈతల రెండు ఈతల గేదె. పాలు ఏం చెప్తున్నారు?
నాలుగు.
పాలు రోజుకు పూటక పూటకు నాలుగు లీటర్లు, అంటే రోజుకు ఎనిమిది లీటర్లు. ఇది
ఇది మూడు మూడు లీటర్లు ఇస్తుంది. నాలుగు ఇస్తే ఇది కాదు కానీ కొంచెం పాలు వాళ్ళు లేవు.
మూడు లీటర్లు మూడు లీటర్లు అంటే రోజుకు ఆరు లీటర్లు.
ఇప్పుడు మూడు లీటర్లు అయితే ఇస్తుంది.
దూడ దూడ అదే, దీని దూడ ఇదే, దీని దూడ ఇదే అంటుంది. ఇది డెబ్బై మార్కెట్కి వచ్చింది. ఎవరన్నా?
సాయి కూడా
సబాయి కూడా అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నాను, వస్తుంది కానీ కాకపోతే పైకి వస్తలేదు.
ఎంతవరకు అడిగినా? ఓకే, వీళ్ళు అనుకున్న రేట్ వరకు అయితే రాలేదంట. అడగడం అయితే అడుగుతుండు కానీ ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి. Phone number. వీళ్ళ దగ్గర అయితే రెండు గేదెలు అయితే ఉన్నాయి. ఇది సవాయిగూడెం, వనపర్తి జిల్లా, సవాయిగూడెం గ్రామం, పెబ్బేరు మండలం వస్తుంది,
వనపర్తి
వనపర్తి మండలం వస్తుంది, వనపర్తి మండలం వస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చాను. ఒకవేళ కావాలను కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడండి.
కాదు, మా సాయి కూడా రెడ్డి సాయి కూడా. ఏడు
ఏడు
రెండు సున్నా
రెండు సున్నా
మళ్ళీ ఏడు
ఏడు
ఒకటి ఐదు
ఒకటి ఐదు రెండు
రెండు సున్నా ఎనిమిది ఐదు.
సున్నా ఎనిమిది ఎనిమిది ఐదు వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు గేదె అయితే ఉన్నాయి ఇక్కడ మార్కెట్లో అయితే. ఓకే, మరి రేట్ ఎంత చెప్తాను ఒకసారి అయితే అడుగుదాం రేటు.
నేను ఏడు చెప్తే వాడు రెండు అంటే మీరు పారిపోతే నేను గుంజుకొచ్చుకోవాలనుకోవా? ఏం లేదు అని నేను అట్లాంటి పని చేయను, నాకు అది రాదు.
ఓకే, మరి
నేను చేయను, అది రాదు.
అండ్ ఇక్కడైతే రేట్ అయితే వ్యాపారం
పెట్టాల్సిందే.
వ్యాపారం అయితే అవుతున్నాయి. రేట్ వచ్చేసి ఎక్కువ మొత్తంలో వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు మార్కెట్లో, వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు మార్కెట్లో. ఒకసారి రేట్ అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నారు రేట్ ఇది?
ఇదా ఎనభై చెప్పాను.
ఎనభై వేలు చెప్తున్నా. ఎన్ని తెలియదు?
ఇదా మూడైతే
మూడు అయితే గేదె ఎనభై వేలు చెప్తున్నావు రేటు. పాలు
పాలు నాలుగు మూడు
నాలుగు మూడు, రోజుకి ఏడు లీటర్ల పాలు. దూడ కేనా పోతా? పేగ దూడ ఉంది దీనికి. అడిగిరు ఎవరన్నా?
అడిగాను.
ఎంతవరకు అడిగారు?
డెబ్బై ఐదు ఐదు
డెబ్బై డెబ్బై ఐదు వరకు అడిగినరా? ఎవరు మీది?
బుడమర్స
బుడ్డమర్స్ మండలం,
బొడ్డపల్లి మండలం
వడ్డేపల్లి మండలం, జిల్లా కర్నూలు వస్తుంది, Gadwal జిల్లా వస్తుంది.
Gadwal.
ఓకే, గద్వాల జిల్లా నుంచి వచ్చిందంట వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే. ఒకసారి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చు ఇప్పించుకుంటే కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడండి. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి eight nine one nine one double seven nine zero seven ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి.
Eight nine one nine one double seven nine zero seven.
దీన్ని నిప్పల్స్ అనేది చూపిస్తాను మీకు. ఈ నిప్పలు బ్యాక్ సైడ్ నిప్పలు అయితే పెద్దగా ఉన్నాయి, ఫ్రంట్ సైడ్ నిప్పలు చిన్నగా ఉన్నట్టున్నాయి కొద్దిగా, రెండు నిప్పల్స్ అనేవి. ఓకే, ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం. ఇతడు మన గేదె కూడా పెట్టామని అడుగుతుండు. రేటు ఏం చెప్తున్నావు మరి? ఏం చెప్తున్నా రేటు?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు చెప్తున్నా. ఎన్ని తెలియదు?
మూడో ఈత.
మూడు అయితే గేదె అరవై ఐదు వేలు చెప్తున్నావు. పాలు
రెండున్నర రెండు.
రెండున్నర రెండు అంటే నాలుగున్నర లీటర్లు పాలు చెప్తున్నావు. నాలుగున్నర లీటర్లు పాలు చెప్తుండే. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరన్నా?
చిత్తనూరు.
చిత్తనూరు. అడిగిరా ఎవరన్నా?
అడిగిరి.
ఎంతవరకు అడిగిరు?
యాభై ఆరు అడిగిరి.
యాభై ఆరు వరకు అడిగినరా? ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు నాలుగు రెండు సున్నా ఆరు ఏడు వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడండి.
మర్కల్ మండలం.
పెబ్బేరు మరికల్ మండలం నుంచి వచ్చిండ్రు, నారాయణపేట నుంచి పెబ్బేరు మార్కెట్కి అయితే. ఇది ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇవి వాయిస్ అనేది క్లారిటీగా వినపడతలేదని చాలామంది అంటుండ్రు. కాకపోతే నాది మైక్ అనేది ప్రాబ్లం అయ్యి నేను ఓన్లీ మొబైల్ ద్వారానే వీడియో అనేది తీస్తున్నా. ఓకే, అందుకని మీకు వాయిస్ అనేది క్లారిటీ వినిపిస్తలేదు. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు చెప్తున్నావు. ఎన్ని అవుతుంది అది?
మూడో ఈత.
మూడైతే గేదె అరవై ఎనిమిది వేలు రేటు చెప్తున్నావు. పాలు
పాలు నాలుగు మూడు.
నాలుగు మూడు, రోజుకి ఏడు లీటర్ల పాలు. దూడకేనా పోతా?
చెయ్య.
కే దూడ ఉంది. ఏని ఎన్ని రోజులు అవుతుంది?
దీని రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయిందా? ఓకే. ఏ ఊరన్నా?
గద్వాల.
గద్వాల నుంచి వచ్చిండ్రా? ఓకే, వీళ్ళు అయితే గద్వాల జిల్లా నుంచి వచ్చిండంట పెబ్బేరు మార్కెట్కి అయితే. ఈయన రెండు నెలలు అవుతుందంట ఇది గేదె వచ్చేసి. పాలు ఎంత అన్నారు? ఏడు లీటర్లు, రోజుకి ఏడు లీటర్లు అంట పాలు వచ్చేసి. ఒకసారి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటా, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఒకటే గేదె ఉందా? ఫోన్ ఓకే, ఫోన్ నెంబర్ ఇవ్వండి.
మూడు ఉండే రెండు అమ్మినాం, ఇది ఒకటి.
Phone number phone number nine zero five nine four seven five four five zero.
Nine zero five nine four seven five four five zero.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. వీళ్ళ గద్వాలంట మార్కెట్కి అయితే వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి రెండు గేదెలు, ఒకసారి అయితే అడుగుదాం. మరి వీళ్ళైతే ఎవరైతే కనిపిస్తలేరు గేదెల దగ్గర. మరి
ఎనిమిది మంది
ఆల్రెడీ వ్యాపారం అయితే అవుతున్నట్లుంది మరి. ఓకేనా? వ్యాపారస్తులు ఏం చేస్తారంటే కొంతమంది రేట్లు చెప్పాలంటే ఇబ్బంది పడుతుంటారు మార్కెట్లో గేదెల రేట్లు అనేటివి. ఎవరిది అనేది వాళ్ళదే.
ఏం ఛానల్ అన్నా? ఛానలా వీడియోలు?
అనులకి క్రిష్. ఇక్కడైతే రేట్ అయితే చూద్దాం. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నా?
డెబ్బై వేలు అంటే కొన్నా నేను.
కొన్నారా? ఓకే, డెబ్బై వేలకు కొన్నారా? ఎన్ని ఈతలు అది?
మూడితలు అన్నారు ఆయన.
మూడు ఈతలు. ఇది మూడు ఈతల గేదెనంటే డెబ్బై వేలకు కొన్నా అంటుండే ఇతడు వచ్చేసి కస్టమర్. ఎవరన్నా?
అల్వాల.
అల్వాల. అల్వాల నుంచి వచ్చిందంట. డెబ్బై వేలకు కొన్నారంట దీన్ని డెబ్బై మార్కెట్కి అయితే అల్వాల. ఓకే, అండ్ పెద్ద సైజు గేదెలు కూడా ఉంటాయి మార్కెట్లో. ఇవి చాలా వరకు అయితే రేట్లు అయితే అడిగినాం కానీ వాళ్ళైతే చెప్పట్లేదు రేట్లు. మిల్కింగ్ అయితే చెక్ చేసుకుంటుండే ఇతడు. తీసుకునేటోళ్ళు ఏంటంటే అన్ని నిప్పల్స్ అనేవి చెక్ చేసుకుంటున్నారు. పాలు అనేటివి వస్తున్నాయా లేదా అనేది క్లారిటీగా కనుక్కున్న తర్వాతనే గేదెలు అనేటివి కొనుగోలు చేస్తారు. ఇవి పెద్ద సైజు గేదెలు ఒకవేళ డైరీ ఫార్మర్స్కి అంటే మంచిగా యూజ్ అయితే కావాలనుకున్న వాళ్ళు అయితే రావచ్చు మార్కెట్. కానీ ఇవి మినిమం లక్ష పైన అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మినిమం లక్ష రూపాయల పైన అయితే ఈ గేదెలు రేట్ అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. ఓకే.
ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. ఆ, ప్రతి శనివారం అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, ఇవి పెద్ద సైజు గేదెలు.